తిరుపతి జిల్లా ఓజిలి మండలంలోని కొండవల్లిపాడు పంచాయతీలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పంచాయతీలోని కొండవల్లిపాడు, ఆచార్ల పార్లపల్లి, రుద్రాయపాలెం, చుట్టిగుంట గ్రామాలలో ప్రచార వాహనం ప్రజలకు అభివాదం చేస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని విజయశ్రీ ఓటర్లను అభ్యర్థించారు. టీడీపీ సీనియర్ నాయకులు బత్తిన బ్రదర్స్తో కలిసి సూపర్ 6 హామీలను ప్రతి ఒక్కరికి వివరించారు. అనంతరం ఓజిలి మండల అధ్యక్షుడు విజయ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ పార్టీ ఇచ్చిన సూచనలు పాటిస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నామని తెలిపారు. తమ అధినేత కూడా ఓజిలి మండలంలో పార్టీ నాయకుల పనితీరు బాగుందని అభినందించారని విజయ్ కుమార్ తెలిపారు.
ప్రసాద్ గారిని ఇద్దరిని గెలిపిస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. మనకు గ్రామాలు అభివృద్ధి అవుతాయి. అలాగే మన సంక్షేమ పథకాలన్నీ మనకు చేరుతాయి. అందరూ ఆశీర్వదించి నాకు ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
కొండవల్లిపాడు పంచాయతీ మా అభ్యర్థి నెలవల విజయశ్రీ గారి ప్రచార కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించాం. సంవత్సరాలుగా పార్టీ ఏదైతే ఆదేశించిందో, ఏ సిస్టమ్నైతే అనుసరించమని చెప్పిందో ఆ కమిట్మెంట్తోనే అన్ని కమిటీలు వేసుకున్నాం. ఆ కమిటీలతోనే పార్టీ కార్యక్రమాలు నిర్వహించు నెలవల సుబ్రహ్మణ్యం గారిని మీ మండలంలో ఎక్కడ ఏ పొరపాటు లేకుండా, ఏ రోజు ఐక్యతకి లోటు లేకుండా అందరం కలుసుకొని పనిచేశాం. క్లియర్గా మొత్తం కంప్యూటర్లో చూసి ఓజిలి మండలం పార్టీ పరిస్థితి బాగుంది విజయ్ కుమార్, జాగ్రత్తగా చేసుకోండి అని ఆయన ఎదురుగానే చెప్పాడు. అది ఈ సందర్భంగా మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్.